కోరికలు తీర్చడు. తీర్చాడంటే తన సృష్టిని తానే తప్పు చేసినాడు అవుతాడు. సో దేవుడు అనేవాడు ఉంటే వింటే ఇలాగ ఒక నిజంగా జెన్యూన్గా ఎవరైనా సరే, నేమ్ the God, ఏ దేవుడైనా సరే, ఏ మతంలో దేవుడైనా సరే ఎవరి కోరికలు తీర్చడు. తీర్చాడంటే తను చేసిన సృష్టికి తనే అన్యాయం చేసినాడు అవుతాడు. జింక కోరిక తీరిస్తే చిరుతపులికి అన్యాయం చేసిన అవుతాడు, చిరుతపులి కోరిక తీరిస్తే జింక అన్యాయం చేసిన అవుతాడు.
జింక అనేది.
దేవుడు ఏం చేశాడంటే అతి వేగంగా పరిగెట్టగలిగేటువంటి శక్తి జింకకి ఇచ్చాడు, ఎక్కువసేపు పరిగెత్తగలిగి వేగంగా పరిగెత్తగలిగే శక్తి చిరుతపులికి ఇచ్చాడు. మీ మీ కెపాసిటీని బట్టి మీరు బతకండి, అంతేగాని నేను ఇన్వాల్వ్ కానంటాడు. సో ఒక్కసారి నీ నీకు నోరు లేని జీవులు కోరికే తీరుస్తుంది దేవుడు. నువ్వు అనుకో నాకు ఇది నాకు అదవ్వాలి ఇది అవ్వాలి కోరిక తీరుస్తాడా? దేవుడు ఏ జీవరాశి తాలూకు కోరికలు తీర్చడు. తీర్చాడంటే తన సృష్టిని తానే తప్పు చేసినాడు అవుతాడు. సో దేవుడు అనేవాడు ఉంటే వింటే ఇలాగ ఒక నిజంగా.
నా పిల్లలు క్రిస్టియను, నేను బాప్తిసం తీసుకున్నాను, మా నాన్న సిగరెట్ దీపారాధనలో సిగరెట్ అంటించుకుంటాడు. అసలు ఈ దేశంలో మత కల్లోలం జరగడానికి హిందువులే కారణం అని నీ నోరే వాగింది. ఎక్కడ సాక్ష్యాలు అన్ని నీ నోరే వాగింది, ఎవరు వల్ల మా నువ్వే వాగావు. అదే నోటితోటి వాళ్ళ నేను సనాతనం అంటావు, సనాతన్ని అంటావు. ఎన్ని మార్పులు చేస్తావు, ఎందుకు చేస్తున్నావు, ఎవరికో దేనికో చేస్తావు అంటే నీ ధ్యేయం అసలు ఈ ప్రజలు ఉన్నే ఆవేశ సినిమా డైలాగులాగా మాట్లాడి ఆవేశంగా మాట్లాడేసి అనేసి పబ్బం గడుపుతున్నావు. చంద్రబాబు కన్నా దారుణమైన అబద్ధాల కోరుగా తయారయ్యావు. చంద్రబాబు కన్నా దారుణంగా ప్రజలను మోసగించేవాడిగా తయారవు. చంద్రబాబుకు అలవాటు చెప్పటం, మాట్లాడటం, తర్వాత ఆ మాట తిప్పేయటం, యూటర్న్. చంద్రబాబు చంద్రబాబు నాకు ఒక ఆఫీసర్ చెప్పాడు అని ప్రజలు నమ్మించాడు. ప్రజలు నమ్మించి ఆవేశంగా జుట్టు ఎగరేసుకుంటా అంటూ మాట్లాడు. నేను నమ్మాను, నాలాంటి కూడా అయ్యి ఇంతమంది అయితే ప్రభుత్వం ఏం చేస్తుందని నమ్మాను. తీరా చూస్తే పార్లమెంట్లో Bandi Sanjay home minister, state home మినిస్టర్గా ఉండి అతను వివరణ ఇచ్చాడు. ఇది కేవలం ఎన్నికల కోసం వాడిందిగా, అది నిజం కాదు అని చెప్పాడు. నిజం కాదని ఎవరు? బండి సంజయ్. ఎవరు? నీ మిత్రపక్షం వాడు చెప్పాడు. దాన్ని కనీసం ప్రజల ముందు ఆ రోజు ఎవరో ఆఫీసర్ చెప్పాడు. ఎవడు ఆఫీసర్ ఇంతవరకు అడుగుతున్నా, ఎన్నోసార్లు అడిగిన ఆఫీసర్ ఎవడు చెప్పు. ఆ రోజు చెప్పావు కదా నా సీక్రెట్ ఆఫీసర్ చెప్పు, ఎవడు చెప్పు. అడిగాడు. నెక్స్ట్ కాకినాడ పోర్టులో గంజాయి దొరికింది, ఇరవై ఐదు టన్నుల గంజాయి అని చెప్పి నానా హంగామా చేసి దేశ రాష్ట్రాన్ని గంజాయి హబ్గా చేస్తున్నారు అవ్వు ఆవేశంగా మాట్లాడాడు. యూత్, ప్రజలు, పెద్ద ఆడవాళ్ళు, పెద్దలు అందరూ కూడా, నాలాంటి అందరూ ఏంటిది గంజాయి మన దేశం పంజాబు, బ్యాంక్ కర్ణాటక ఇలా ఉంటే మన రాష్ట్రంలో గంజాయి ఇరవై ఐదు టన్నులు గంజాయి దొరకటం అని చెప్పి బాధపడ్డారు. ఇవాళ అది సిబిఐ ఎంక్వైరీ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాకే వచ్చిన అంతకుముందు ఎంక్వైరీ పెట్టి వచ్చిన రిపోర్ట్ వచ్చింది, అది గంజాయి కాదు డ్రై ఐస్ అని వచ్చింది. సో ఇది ఒక అబద్ధం. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నా ప్రాణం అడ్డేస్తాను, నా ప్రాణం అడ్డేస్తాను, వైజాగ్ ఎట్టి పరిస్థితుల్లో కదలలేమని అన్నావు. ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొత్తం ఉద్యోగాలు రిజైన్ చేస్తున్నారు, ఉద్యోగాలు బలవంతపు చేసి ఇప్పిస్తున్నారు. అది ట్రాన్స్ఫర్ వాళ్ళ యూనియన్ మినిస్టర్ కూడా ఆ ప్రాసెస్ is on అన్నారు. దాని privatisation process is on, step by step జరుగుతూ ఆరు నాలుగు ఫర్నేస్లో మూడు క్లోజ్ చేసి.